ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు అకాల వర్షానికి దెబ్బతిన్నాయని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. పంట నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేట గ్రామంలో గత రాత్రి కురిసిన అకాల వర్షానికి వరి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయి. ఈ మేరకు పంటలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి మాట్లాడుతూ విద్యుత్ కోతలు, భూగర్భ జలాలు అడుగంటిపోయినప్పటికీ వరి, మొక్కజొన్న పంటల సాగు కోసం అన్నదాతలు తీవ్రంగా కృషి చేయటం జరిగిందన్నారు. చేతికందే సమయంలో గత రాత్రి కురిసిన అకాల వర్షానికి పంటలు పూర్తిగా దెబ్బతిని రైతులు నష్టపోవడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరారు.
పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షాల మూలంగా తీరని నష్టం జరిగింది. వాస్తవానికి యాసంగిలో నీటి సమస్య, కరెంటు సమస్య ఉన్నప్పటికీ కూడా రైతులు కష్టపడి, రాత్రింబవళ్ళు కష్టపడి ఈ పంటలు పండించుకునే ప్రయత్నం చేశారు. మొక్కజొన్న చేను చేతికొచ్చే సందర్భంలో నిన్న ఈ గాలి దుమారము, వర్షాల మూలంగా మొత్తం అడ్డం పడిపోయింది. మొక్కజొన్న చేను కింద పడిపోయింది. ఇప్పుడిప్పుడు పాలు తాగుతున్నాయి. గింజలు వచ్చే ప్రయత్నం సందర్భంలో ఈ విధంగా నష్టం జరిగింది. రైతులు ఎన్నో పెట్టుబడులు పెట్టారు, పెట్టుబడులు నష్టపోయిన పరిస్థితి వచ్చింది. ఒక మొక్కజొన్ననే కాదు, వరికి సంబంధించి వరి కూడా కొంత నష్టం జరిగింది. అలాగే మామిడి, తర్వాత చింత చెట్లు కావచ్చు, ఇతర పంటలకు కూడా తీవ్ర నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఈరోజు రైతు పచ్చగా ఉండడానికి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు వేసిన పునాదులే మూలం.